మీరు అడ్డం వెలుగుంది మీరు వెలుగు. మీరు అడ్డానండి తమ్ముడు, మీరు అడ్డానండి. సూర్యక్రాంతి.
యాక్చువల్లీ మేము బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఏంటంటే కంటిన్యూస్గా బస్సు ఆపుకుంటా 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 వస్తున్నారు. సో నాకు అక్కడే సంథింగ్ is fishing అని వస్తుంది. ఫస్ట్ ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవరు ఒక కొన్ని ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక డ్రైవర్ చేంజ్ అయినట్టున్నాడు. అప్పటికి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కనీసం నాలుగైదు సార్లు ఆపారు. నాలుగైదు సార్లు ఆపారు, వాళ్ళు దిగుతున్నారు. నాకు ఎందుకు దిగుతున్నారో అర్థం కావట్లేదు. సో ఒకటి రెండు సార్లు అడిగాం, ఎందుకు దిగుతున్నారు, ఎందుకు ఆపుతున్నారని. అంటే వేరే బస్సు ఏదో యాక్చువల్లీ డ్యామేజ్ అయిందంట, దా ఫస్ట్ దాంట్లో నుంచి కొంతమందిని దీంట్లోకి ఎక్కించారు. సో దానికోసం ఆపుతున్నారేమో అనుకున్నాం. దాని తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ నకిరేకల్ దగ్గర ఆ బస్సు సైడ్కి ఆపేశాడు అనమాట. సైడ్కి ఆపేసి ఒక పది నిమిషాలు అయింది, డ్రైవర్ లేడు, దిగి వెళ్ళిపోయాడు. దిగి వెళ్ళిపోతే క్లీనర్ ఉన్నాడు. ఏంది బస్సు ఎందుకు ఆపారంటే, ఏమో ఆయన కింద కిందకి వెళ్ళాడు, చేంజ్ కోసం వెళ్ళాడు అని చెప్తున్నాడు. అరే ఆయన ఏమో అక్కడ వైన్ షాప్ రెస్టారెంట్లు అవి ఉన్నాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉన్నాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆయన మేబీ ఆల్కహాల్ కోసం పోయినాడేమో నేను అనుకున్నాను. వచ్చేసి కూర్చున్నాము. అప్పుడే ఇంకా అక్కడ వచ్చేసి కూర్చున్నాము. అడ్డోడు దాటాము. అడ్డోడు దాటినాక ఒకసారి జస్ట్ ఒక బస్సు ఇట్లా షఫల్ అయింది ఒకసారి. మేమేమనుకున్నాను అంటే జస్ట్ రోడ్ ఏమన్నా బాగాలేదేమో అని అనుకున్నాను. మళ్ళీ రెండోసారి షఫల్ అయింది. రెండోసారి షఫల్ అయ్యేసరికి ఒక ఆయన వెళ్ళి అడిగాడు, షఫల్ అవుతుంది ఏంది అని. వచ్చేసాం. ఒక టూ మినిట్స్లో మళ్ళీ ఆటోమేటిక్గా షఫల్ బోల్తా కొట్టేసింది. సో మామూలుగా ఆ డ్రైవర్ ఆల్కహాల్ తీసుకున్నట్టున్నాడు, అదే ప్రాబ్లం అయింది.
మీ పేరేం పేరండి?
నాగార్జున.
మీది ఏ ఊరు? ఎంతమంది ఉన్నారండి?
బస్సులో ఉన్నారు. యాక్చువల్లీ మేము పైన స్లీపర్లో ఉన్నాము. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ ప్లస్సే ఉండి ఉంటారు.
ఏ ఊరండి మీది?
మాది యాక్చువల్లీ తిప్పల్ రెడ్డిపాలెం, నేను హైదరాబాద్లో ఉంటాను. సో సమ్మర్ వెకేషన్స్ అని పిల్లల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాను.
నుంచి చీరాల వచ్చే ప్రైవేట్ టూరిస్ట్ బస్సు శాంతినగరం దగ్గర యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ డ్రైవర్ తప్పిదం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. బస్సులో దాదాపు అరవై ఐదు మంది ప్యాసింజర్లు ఉన్నారు. అదృష్టం ఏంటంటే ఉదయం ఆరు పదికి యాక్సిడెంట్ అయినప్పుడు చుట్టుపక్కల గ్రామస్తులు కానీ, మరి ఎమ్మెల్యేగా నేను, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అందరూ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. మరి గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ కూడా, మన హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు వెంకటేశ్వర రెడ్డి గారు, మన సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యి అందరూ కూడా ప్రాణాపాయం లేకుండా అందరిని కూడా బయటికి తీయడం జరిగింది. మరి ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు సీటు కింద ఇరుక్కుపోతే మరి మురుగునీరు కూడా బస్సులోకి వెళ్ళటం జరిగింది. క్రేన్ల సహాయంతో బస్సును కూడా తీయటం జరిగింది. అమ్మాయికి కూడా ప్రాణాపాయం తప్పింది. గవర్నమెంట్ హాస్పిటల్ రాగానే అమ్మాయికి పూర్తిగా బురద గుంటలో మునిగిపోయింది. మొత్తాన్ని శుభ్రం చేసి అమ్మాయికి వెంటిలేటర్లో పెట్టారు. ఆక్సిజన్ కూడా అందిస్తూ ఉన్నారు. అందరూ కూడా మరి యాక్సిడెంట్ అవ్వగానే ఈ నర్సరావుపేట ప్రాంతాల ప్రజలందరూ కూడా వెంటనే హాజరయ్యారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, డాక్టర్లు, అంబులెన్స్ అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యారు. వెంటనే సహాయ చర్యలు తీసుకోవడం జరిగింది. అందువల్ల ఎవరు కూడా ప్రాణహాని జరగలేదు. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు, వాళ్ళు పిఏ మాట్లాడారు. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు మినిస్టర్ గారు వాళ్ళ పిఏ కూడా మాట్లాడారు. మరి జీవి ఆంజనేయులు గారు, మరి మన పల్నాడు జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారు కూడా పరామర్శ చేయడం జరిగింది. అందరూ కూడా ఇబ్బంది లేకుండా సత్వర వైద్యం అందజేస్తాము. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్, దీంట్లో అన్ని సదుపాయాలు మనకి ఐసీయూ ఉంది, ఆక్సిజన్ సప్లై ఉంది, వెంటిలేటర్ ఉంది, అన్నీ కూడా దగ్గరుండి డాక్టర్లు సహాయం చేస్తారు. కాబట్టి ఎటువంటి ప్రాణహాని లేకుండా వీళ్ళందరినీ కాపాడుకుంటాము.
బస్సులో ఎంతమంది ఉన్నారు సార్?
బస్సులో దాదాపు అరవై ఐదు మంది ఉన్నారు. కొంతమంది మధ్యలో దిగిపోయారని చెప్పారు. ఇప్పుడు నలభై మూడు మంది ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు చివరికి యాక్సిడెంట్ అయిన తర్వాత పదిహేను మంది మనకి యాక్సిడెంట్లు మిగిలారు. కొంతమంది వాళ్ళు స్వగ్రామాలకు వెళ్ళిపోవడం జరిగింది. కొంతమందిని కార్లు పెట్టి వాళ్ళ స్వగ్రామం పంపించడం జరిగింది. ఏదైనా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మనం ఏ కార్యక్రమాన్నైనా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అధి అధికారులు అందరూ కూడా వెంటనే స్పందిస్తున్నారు. మరి ఇవాళ ఎవరు కూడా ప్రాణహాని లేకుండా జరగడం చాలా గొప్ప విశేషం కాబట్టి ఇవాళ చాలా మంచి రోజు అని నేను భావిస్తూ ఉన్నాను. అందరూ కూడా సకాలంలో స్పందించారు. ముఖ్యంగా విలేకరులు వెంట వెంటనే స్పందించి సహాయ చర్యలు తీసుకురావడం జరిగింది. విలేకరుల దగ్గర నుండి జేసీబీలు తెచ్చారు. పోలీసు వాళ్ళు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా అండగా ఉన్నారు. ఏ కార్యక్రమాన్నైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ ప్రాణాలకి మా ప్రాణం అడ్డం పెట్టి మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేయడానికి ఉమ్మడి కుటుంబం ఇప్పుడు సిద్ధంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే స్పందించి వీరు ఎలా ఉన్నారని కూడా కనుక్కోవడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఫోన్ చేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసి స్పందించారు. అందరూ కూడా ఏ వైద్యం కావాలంటే ఆ వైద్యం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అమ్మాయికి అయితే software engineer, C T chest, C T abdomen ఇవన్నీ కూడా దగ్గర ఉండి తీయించి మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీడియా మాకు తెలియజేస్తున్నాం.